కార్తీక మాసం ఇది హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలోని పౌర్ణమి రోజు త్రిపుర పౌర్ణమి లేదా శరత్ పౌర్ణమి లేదా కార్తీక పౌర్ణమి అని కూడా పిలువబడుతుంది. ఈ రోజు భగవాన్ శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ ప్రియమైనది. ఈ పవిత్ర దినానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి కథలు ఎన్నో పురాణాలలో వర్ణించబడ్డాయి. వాటిలో ముఖ్యమైన కథలను ఇప్పుడు విందాం. మొదటి కథ. ఒకప్పుడు కైలాస పర్వతం పైన పార్వతీదేవి తన భర్త పరమేశ్వరుని యొక్క సన్నిధిలో కూర్చున్నారు. అప్పుడు దేవతలు, మహర్షులు శివుని దర్శనానికి వచ్చారు. వారంతా పరమశివుని స్తుతించి వందనం చేశారు. కానీ ఏ ఒక్కరూ కూడా పార్వతీదేవి వైపుగా చూడలేదు, ఎవరూ నమస్కరించలేదు. ఇది చూసినటువంటి పార్వతీదేవికి తీవ్ర మనస్తాపం కలిగింది. ప్రభు, నేను మీ పక్కనే కూర్చున్నాను, నన్ను ఎవ్వరూ గౌరవించడం లేదు. వారంతా కేవలం మిమ్మల్నే పూజిస్తున్నారు, మిమ్మల్నే గౌరవిస్తున్నారు, నన్నెవరూ పట్టించుకోవటం లేదు. దీనికి కారణమేంటి అని పరమశివుణ్ణి అడిగారు. ఇక పార్వతీదేవి యొక్క ప్రశ్నకు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నారు. దేవి, వారు నన్ను మరియు నిన్ను వేరుగా చూడరు. ఇక అప్పుడే పార్వతీదేవికి ఓ కోరిక కలిగింది. ఇక నేను తమరి యొక్క దేహంలో సగభాగాన్ని పొందాలి అనుకుంటున్నాను, మీరేమంటారు అని అడగ్గా అందుకు పరమశివుడు ఈ విధంగా చెప్పాడు. నీకు నా శరీరంలో సగభాగం కావాలి అంటే ఒక వ్రతం చేయాలి, అది కేదారేశ్వర వ్రతం అని చెప్పారు. ఇక పార్వతీదేవి శివుని ఆదేశాన్ని శిరస వహించారు. కార్తీక మాసంలో పూర్ణమైనటువంటి ఆత్మశుద్ధితో తపస్సును ప్రారంభించారు. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి పవిత్రమైన నదిలో స్నానం చేసి భగవంతుణ్ణి ధ్యానించారు. ఆహారం వదిలి నీళ్లు మాత్రమే తాగుతూ ఏకాగ్రతగా శివుణ్ణి పూజిస్తూ ఉపవాసం చేశారు. ఆ మాసంలో పూర్తి పగలు రాత్రి నిరంతరం ధ్యానంలో మునిగిపోయారు. ఇక కార్తీక పౌర్ణమి రోజు పార్వతీదేవి అత్యంత భక్తితో శివలింగానికి అభిషేకం చేసి హారతులు, పూలు, బిల్వ పత్రాలు సమర్పించారు. ఆ రోజు ఆకాశంలో పూర్ణచంద్రుడు అపూర్వ కాంతులతో ప్రకాశిస్తున్నాడు. పార్వతీదేవి యొక్క గాఢమైన భక్తికి, తపస్సుకి సంతోషించినటువంటి పరమేశ్వరుడు వెంటనే ప్రత్యక్షమయ్యి, దేవి, నీ తపస్సుకు మెచ్చాను, నీ కోరిక తీరిద్ది. ఇక నుండి నువ్వు నా శరీరంలో అర్ధాంగినివిగా నిలిచిపోతావు అని గొప్ప వరాన్ని ఇచ్చారు. ఆ క్షణం నుండి శివుడు అర్ధనారీశ్వర రూపంలో ప్రసిద్ధి చెందారు. సగం శివుడు, సగం పార్వతి. ఈ రూపం పురుష ప్రకృతి ఏకత్వాన్ని, దంపతుల మధ్య సమత్వాన్ని సూచిస్తుంది. కేదారేశ్వర వ్రతం చేసిన పార్వతీదేవిలాగే ఈ వ్రతం చేసే స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలుగుతాయని పురాణం చెప్తుంది. అందుకే కార్తీక పౌర్ణమి అనేది ఎంతో పవిత్రమైనదిగాను ఎంతో శక్తివంతమైనదిగాను పరిగణించబడింది. ఇక కార్తీక పౌర్ణమి వెనుక ఉన్నటువంటి రెండవ కథ. పూర్వకాలంలో తారకాసురుడు అనే మహాసురుడికి ముగ్గురు కుమారులు జన్మించారు. తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్మాలి. ఈ ముగ్గురు కూడా బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి అపారమైన శక్తులను పొందారు. వారు బ్రహ్మదేవుని నుండి ప్రత్యేకమైన వరాన్ని కోరారు. మాకు మూడు కోటలు కావాలి. ఒకటి స్వర్ణంతో, రెండవది వెండితో, మూడవది ఉక్కుతో. ఈ మూడు కోటలు ఆకాశంలో, భూమిపైన మరియు పాతాళంలో ఉండాలి. ఈ మూడు కోటలు వెయ్యేళ్లకు ఒక్కసారి ఒకే రేఖలోకి వస్తాయి. ఆ సమయంలో ఈ మూడు కోటలను ఒకే బాణంతో చీల్చగలిగిన వాడు మాత్రమే మమ్మల్ని సంహరించగలడు. ఇక బ్రహ్మ కూడా వరాన్ని ప్రసాదించారు. ఈ మూడు కోటలు కలిసి త్రిపురం అని పిలువబడ్డాయి. అయితే త్రిపుర రాక్షసులు అంటే త్రిపురాసురులు వరబలంతో గర్వితులయ్యారు. దేవతలు హింసించారు, ఋషులను వేధించారు, యజ్ఞ యాగాదులకు అడ్డుకట్టలు వేశారు. వారి దురహంకారం పెరిగింది, అనియంత్రితమైంది, విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారు, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు, ఎంతో మందిని బాధించారు. దేవతలంతా కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి శరణు కోరారు. ప్రభు, త్రిపురాసురులు ఆ రాక్షసుల బాధను తాళలేకపోతున్నాం, వారిని సంహరించగలవాడివి నీ ఒక్కడివే అని ప్రార్థించారు. ఇక కరుణామయుడైనటువంటి శివుడు దేవతల యొక్క ప్రార్థనను అంగీకరించాడు. వెయ్యేళ్లు గడిచి ఆ త్రిపురం ఒక రేఖలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎదురు చూస్తున్నట్టుగానే ఆ పవిత్రమైన దినం కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. ఇక శివుడు తన దివ్యమైన రథాన్ని సిద్ధం చేసుకున్నాడు. భూమినే రథంగా మార్చి సూర్యుడు మరియు చంద్రుడిని రథ చక్రాలుగా చేసుకుని నాలుగు వేదాలను గుర్రాలుగా మార్చి బ్రహ్మదేవుణ్ణి సారథిగా నియమించి మేరు పర్వతాన్ని ధనుస్సుగాను, బాణాన్ని విష్ణుమూర్తిగాను ఈ విధంగా అన్ని సన్నాహాలు పూర్తి చేసుకున్నాడు. కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు పూర్ణంగా ప్రకాశించే సమయంలో ఆ మూడు కోటలు ఒకే రేఖలోకి వచ్చాయి. ఇక శివుడు తన దివ్య ధనుస్సును విడిచాడు. ఒకే బాణంతో ఏకకాలంలో మూడు కోటలు కూడా భస్మమయ్యాయి. రాక్షసులంతా నాశనమయ్యారు. దేవతలు ఆనందభరితులయ్యారు. ఆ రోజు నుంచి పరమశివుణ్ణి త్రిపురాంతక అని స్తుతించారు. ఆ రోజు నుండి ఈ పౌర్ణమి త్రిపుర పౌర్ణమి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది.
ఇక మూడవ కథ విషయానికి వస్తే పద్మ పురాణం ప్రకారం కార్తీక మాసం భగవాన్ విష్ణువుకు అత్యంత ప్రియమైన మాసం. ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రత్యేక శక్తితో ఉంటారు. ఒకసారి నారద మహర్షి భగవాన్ విష్ణువుని సందర్శించి, ప్రభు, ఏ మాసం మీకు అత్యంత ప్రియమైనది అని అడిగారు. విష్ణు భగవానుడు చిరునవ్వుతో, నారద, కార్తీక మాసం నాకు అత్యంత ప్రియమైనది. ఈ మాసంలో చేసే ఏ పుణ్యకార్యమైనా కోట్లాది రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి ఈ కార్తీక పౌర్ణమి రోజున నన్ను మరియు శివుణ్ణి ఇద్దరినీ పూజిస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది, అష్ట ఐశ్వర్యాలు సకల శుభాలు చేకూరుతాయి అని చెప్పారు. ఇక కార్తీక మాసంలో ఒక ముఖ్యమైనటువంటి ఉత్సవం తులసి వివాహం. ఒకప్పుడు జలంధరుడు అనే రాక్షసుడి భార్య వృంద, ఆమె అత్యంత పతివ్రత. ఆమె పాతివ్రత్య మహిమతో జలంధరుడు ఒకసారి అజేయుడయ్యాడు. ఎవ్వరూ అతన్ని ఓడించలేకపోయారు. విష్ణువు ఒక ఉపాయంతో జలంధరుణ్ణి వధించినప్పుడు వృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోయిందని విలపించింది. దుఃఖించినటువంటి వృందను విష్ణువు ఓదార్చి తన పత్నిగా స్వీకరించాడు. తరువాత వృందాదేవి తులసి మొక్కగా రూపాంతరం చెందింది. ఆ రోజు నుండి కార్తీక మాసంలో తులసి అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క వివాహం జరుపుతూ ఉంటారు. ఇక శివ విష్ణువుల యొక్క ఐక్యత విషయానికి వస్తే మనకు పురాణాలు చెప్తున్నది ఏంటంటే, కార్తీక పౌర్ణమి రోజున శివుడు మరియు విష్ణువు ఒకే దివ్యశక్తి యొక్క రెండు రూపాలు. ఈరోజు ఇద్దరినీ పూజిస్తే భక్తులకు సర్వసిద్ధులు, మోక్షప్రాప్తి కలుగుతుంది. శివుడు సంహారకర్త, విష్ణువు పాలకుడు. కానీ ఇద్దరూ ఒకే పరబ్రహ్మ యొక్క అంశాలు. కార్తీక పౌర్ణమి ఈ ఏకత్వాన్ని జ్ఞప్తికి తెచ్చే పర్వదినం. మరి ఈ కార్తీక పౌర్ణమిని ఏ విధంగా జరుపుకోవాలో తెలుసా? సూర్యోదయానికి ముందు లేచి పవిత్ర నదిలోనూ లేదా ఇంట్లో స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు భగవాన్ శివుడు మరియు విష్ణువు నాకు కరుణించండి అని ప్రార్థించాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించి శివలింగం లేదా విష్ణుమూర్తి విగ్రహాల ముందు దీపాలను వెలిగించాలి. అలాగే తులసి మొక్క ముందు కూడా దీపం పెట్టాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం ఇళ్ల ముందు, గుడుల చుట్టూ లక్షల కొద్దీ దీపాలు వెలిగించే వైభవం చూడదగినదే. అయితే ఆ రోజు అన్నదానం చేయటం అత్యంత పుణ్యకరం. పేదలకు, బ్రాహ్మణులకు, సన్యాసులకు భోజనం పెట్టడం మహాపుణ్యంగా పరిగణించబడింది. కొందరు భక్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రోదయం తరువాత మాత్రమే వారు ఆహారాన్ని తీసుకుంటారు. మరి ఈ కార్తీక పౌర్ణమి యొక్క గొప్ప ఫలితాలు, ఆధ్యాత్మిక లాభాలు చూస్తే కార్తీక పౌర్ణమి రోజున చేసే పూజలు మరియు దానాలు జన్మ జన్మాంతర పాపాలను పోగొడతాయి, మోక్ష మార్గంలో ముందుకు నడిపిస్తాయి. శివకేశవుల యొక్క కటాక్షం లభిస్తుంది, మనశ్శాంతి, ఆత్మ సంతృప్తి లభిస్తుంది, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి, కుటుంబంలో సమృద్ధి నెలకొంటుంది, ధన సంపద వృద్ధి అవుతుంది, శత్రు బాధలు తొలగిపోతాయి, సకల జన్మ సాఫల్యం. పురాణాలు చెప్పింది ఏంటి అంటే, కార్తీక పౌర్ణమి రోజున భక్తితో శివకేశవులు పూజించిన వారు తిరిగి జన్మించాల్సిన అవసరం ఉండదు. వారికి ఇహపరాల సుఖాలు లభిస్తాయి. కార్తీక పౌర్ణమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది దివ్య శక్తులతో అనుసంధానమయ్యే ఒక మహోత్సవం. పార్వతీదేవి యొక్క తపస్సు, శివుని త్రిపురాసుర సంహారం, విష్ణువు యొక్క మహిమ, ఈ మూడు కథలు మనకు ఒక్కటే సందేశాన్ని ఇస్తున్నాయి. భక్తి, శ్రద్ధ, అలాగే నిష్ఠతోనూ దైవాన్ని ఆరాధిస్తే అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ పవిత్ర దినాన దీపాలు వెలిగించి, దేవతలను పూజించి, దానాలు చేసి జ్ఞానాన్ని పంచుకుంటే మన జీవితం దివ్యమైన కాంతితో వెలిగిపోతుంది. కార్తీక పౌర్ణమి అందరికీ శుభము, మంగళము కలుగు చేయాలని ప్రార్థన. ఈ కథను విన్నవారందరికీ.